Hi viewers, welcome to my channel. ఈరోజు మనం మునగాకు పెసరపప్పుని ఎలా చేయాలో తెలుసుకుందాం. ముందుగా దీని ఆరోగ్య ప్రయోజనాలు తెలుసుకుందాం. ఇది అనేక ఆరోగ్య ప్రయోజనాలను కలిగి ఉంటుంది. రోగనిరోధక శక్తిని పెంచడానికి, రక్తంలో చక్కెర స్థాయిని నియంత్రించడానికి, గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరిచి కొలెస్ట్రాల్ స్థాయిని తగ్గిస్తుంది. మలబద్ధకానికి కూడా మంచి ఔషధం. పిల్లల్లో ఎముకలను ఎముకలను బలోపేతం చేస్తుంది. మునగాకులో vitamin A, C, E, B complex, calcium, potassium, ఇనుము మరియు ప్రోటీన్లు అధికంగా ఉంటాయి. అందుకని పెద్దవాళ్ళు ఈ ఆషాఢ మాసంలో కంపల్సరీ తినాలని చెప్తుంటారు. మునగాకు సీజనల్గా వచ్చే వ్యాధులను అరికడుతుంది. ఈ మునగాకు బాగు చేసుకుంటున్నప్పుడు వెనకాల చిన్న చిన్న గుడ్లు ఉంటే, బాగా చిన్నవి ఉంటే చూసుకుని బాగు చేసుకోవాలి. ముందుగా ఈ పప్పుని ఎలా చేయాలో తెలుసుకుందాం. ఒక బాణీ పెట్టుకుని నెయ్యిని కానీ నూనెని కానీ వేసుకుని పోపు దినుసులు వేసుకోవాలి. ఇది ఫ్రై అయ్యాక బాగా కడిగి శుభ్రపరచుకున్న మునగాకును కూడా వేసి మగ్గనివ్వాలి. ఇది మగ్గుతున్నప్పుడు కొంచెం అయినట్టు కనిపిస్తుంది. ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పును కూడా వేసి యాడ్ చేసుకుని మగ్గనివ్వాలి. కొంచెం సాల్ట్ వేస్తే వాటర్లా వచ్చి మగ్గుతుంది. ఇది పొడి పొడిలాడుతూ ఉండాలి కాబట్టి ఎక్కువ వాటర్ని యాడ్ చేయం. కొంచెం మగ్గిన తర్వాత మూత తీసి చూస్తే ఇలా ఉంటుంది. ఇందులో కొంచెం పసుపు, కొంచెం వాటర్ యాడ్ చేసుకుని మగ్గనిస్తే సరిపోతుంది. అంతే, పప్పు రెడీ. లాస్ట్లో కొబ్బరి, ఎండు కొబ్బరి పౌడర్ కానీ నార్మల్ కొబ్బరి కానీ పౌడర్ చేసుకుని వేసుకుంటే పెసరపప్పు మునగాకు ఫ్రై రెడీ. ఇది చర్మంకు, జుట్టుకు, బరువు తగ్గడానికి, డైట్ చేసే వాళ్ళకు కూడా ఈ మునగాకు చాలా మంచిది. ఆడవాళ్ళు కాళ్ళు నొప్పులు వాటికి కూడా చాలా మంచిది. Thank you. Please subscribe my channel.